హాయ్ అండి, welcome to JS diaries. ఈరోజు వీడియోలో అటుకులతో సింపుల్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తాను. పోహాతో ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అటుకుల గురించి తెలుసుకుందాం. అటుకులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పలుచగాను, ఇంకొకటి మందంగాను ఉంటాయి. ఇలా పలుచగా ఉన్న అటుకులతో స్నాక్ రెసిపీ చేసుకుంటే బాగుంటాయి. మందంగా ఉన్న అటుకులతో బ్రేక్ఫాస్ట్ రెసిపీలు చేసుకుంటే బాగుంటుంది. ఇలా మందంగా ఉన్న అటుకులతో ఉప్మా రెసిపీ చేసుకోవడం వల్ల క్లీన్ చేసుకునేటప్పుడు తొందరగా మెత్తబడిపోకుండా పొడి పొడిగా ఉంటాయి. ఒక కప్పు అటుకులని ఒక బౌల్లో వేసుకొని అటుకులు ములిగేంత వరకు వాటర్ వేసి నీట్గా రెండు సార్లు క్లీన్ చేసుకొని తీసుకోవాలి. అటుకులతో ఉప్మా రెసిపీ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇలా వాటర్లో క్లీన్ చేసుకుని ఈ ఉప్మా రెసిపీ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అటుకులు లోపల వరకు నాని సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది ఈ ఉప్మా. లేదంటే అటుకులు గట్టిగా ఉండి అంత టేస్టీగా ఉండదు. ఇలా కొంచెం అటుకులను ప్రెస్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. అటుకులను ఇలా క్లీన్ చేసుకోవడం ఒక నిమిషంలో అయిపోవాలి. ఎక్కువసేపు వాటర్లో ఉంటే అటుకులు మెత్తగా అయ్యి పేస్ట్లా అయిపోతాయి. కాబట్టి ఒక నిమిషంలో తొందర తొందరగా చేసేయాలి. ఇలా క్లీన్ చేసుకున్న అటుకులను కొంచెం కొంచెంగా జాలీలో ఉన్న బుట్టలోనికి తీసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్ పైన ఈ అటుకులను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల అటుకుల్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ కిందకు వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల పల్లీలు, రెండు రెబ్బల కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక చిన్న ఆనియన్ ముక్కలు, ఐదారు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక క్యారెట్ను తురుముకొని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, హాఫ్ టమాటో ముక్కలు వేసి ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న అటుకులను వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అటుకులు మొత్తానికి పట్టేలా మిక్స్ చేసుకొని మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఈ poha recipe చాలా టేస్టీగా ఉంటుంది. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకోసారి మిక్స్ చేసుకొని ఈ టైంలో టేస్టీకి సరిపడా సాల్ట్ వేసి మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా టెన్ మినిట్స్లో తయారైపోతుంది ఈ ఉప్మా. పల్లీలను అలా కచ్చా పచ్చాగా కొట్టుకొని వేసుకోవడం వల్ల ప్రతి స్పూన్లో పల్లీ ఫ్లేవర్ తగిలి చాలా బాగుంటుంది ఈ ఉప్మా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.